కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి స్త్రీని పరిగ్రహించి ఆమెను పెళ్లి చేసుకుని తరువాత ఆమె ఎందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రము వ్రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలను ఆమె అతని ఇంటి నుండి వెళ్లిన తరువాత ఆమె వేరొక పురుషుని పెండ్లి చేసుకునవచ్చును ఆ రెండవ పురుషుడు ఆమెను ఒల్లక ఆమెకు పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంటి నుండి ఆమెను పంపివేసిన ఎడలనేమి ఆమెను పెండ్లి చేసుకుని పిమ్మట ఆ రెండవ పురుషుడు చనిపోయిన ఎడలనేమి ఆమెను పంపివేసిన ఆమె మొదటి పెనిమిటి ఆమెను పెండ్లి చేసుకున్నట్టుకై ఆమెను మరలా పరిగ్రహింపకూడదు ఎలయనగా ఆమె తన్ను అపవిత్రపరుచుకొనిను అది యహోవా సన్నిధిని హేయము గనుక నీ దేవుడైన ఎహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమునకు పాపము కలగకుండునట్లు మీరు అలాగు చేయకూడదు ఒకడు క్రొత్తగా ఒకదానిని పెండ్లి చేసుకుని శానలో చేరిపోకూడదు అతనిపైన ఏ వ్యాపార భారమునూ మోపకూడదు ఏడాది వరకు తీరికగా అతడు తన ఇంట ఉండి తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టవలను తిరుగటినైనను తిరగటి మీద దిమ్మనైనను తాకట్టు పట్టకూడదు అది ఒకని జీవనాధారమును తాకట్టు పట్టినట్లే ఒకడి ఇస్రాయేల్ కుమారులైన తన సహోదరులలో దొంగిలుట కనుగొనబడిన ఎడల అతడు వానిని తన దాసునిగా చేసుకొనినను అమ్మినను ఆ దొంగ చావవలెను అలాగు చేసిన ఎడల ఆ చెడుతనమును మీ మధ్య నుండి పరిహరించుదురు కుష్ఠరోగము విషయము యాజకులైన లేవీయులు మీకు బోధించు సమస్తమును చేయుటకు బహు జాగ్రత్తగా ఉండు నేను వారికి ఆజ్ఞాపించినట్లు చేయుటకు మీరు జాగ్రత్తగా నుండు మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు త్రోవలో నీ దేవుడైన యహోవ మిర్యామునకు చేసిన దానిని జ్ఞాపకముంచుకొనుడి నీ పొరుగువానికి ఏదైనానో నీవు ఎరువిచ్చిన ఎడల అతని యొద్ద తాకట్టు వస్తువు తీసుకొనుటకు అతని ఇంటికి వెళ్లకూడదు నీవు బయట నిలవలను నీవు ఎరువిచ్చినవాడు బయటనున్న నీ యొద్దకు ఆ తాకట్టు వస్తువును తెచ్చి ఇచ్చును ఆ మనుషుడు భేదవాడైన ఎడల నీవు అతని తాకట్టును ఉంచుకుని పండుకొనకూడదు అతడు తన బట్టను వేసుకుని పండుకొని నిన్ను దీవించున్నట్లు సూర్యుడు అస్తమించినప్పుడు నిశ్చయముగా ఆ తాకట్టు వస్తువును అతనికి మరలా అప్పగింపవలను అది నీ దేవుడైన యహోవా దృష్టికి నీకు నీతి అగును నీ సహోదరులలోనేమి నీ దేశమందలి నీ గ్రామములలోనున్న పరదేశులలోనేమీ దీనదరిద్రుడైన కూలివాని బాధింపకూడదు ఏనాటి కూలి ఆనాడి ఇయ్యవలెను సూర్యుడు అస్తంభింపక మునుపు వానికి ఇయ్యవలను వాడు బీదవాడు గనుక దానిమీద ఆశ పెట్టుకునియుడును వాడు నిన్ను బట్టి యహోవాకు మొరపెట్టునేమో అది నీకు పాపమగును కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు ఎవని పాపము నిమిత్తము వాడే నందును పరదేశికే గాని వానికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకొనకూడదు నీవు ఐగుప్తులో ఉండగా నీ దేవుడైన యహోవా నిన్ను అక్కడ నుండి విమోచించనని జ్ఞాపకము చేసుకునవలెను అందుచేత ఈ కార్యము చేయవలెనని నీకాజ్ఞాపించుచున్నాను నీ పొలములో నీ పంట కోయిచున్నప్పుడు పొలంలో ఒక పన మరిచిపోయిన ఎడల అది తెచ్చుకున్నటకు నీవు తిరిగిపోకూడదు దేవుడైన ఎహోవా నీవు చేయ పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు అది తండ్రి లేని పరదేశులకు తండ్రిలేని ఉండవలెను నీ ఒలివ పండ్లను ఏరునప్పుడు నీ వెనుకనున్న పరిగను ఏరుకొనకూడదు అవి పరదేశులకును తండ్రి లేని వారికి రాండ్రుకును ఉండవలను నీ ద్రాక్ష పండ్లను కోసుకున్నప్పుడు ఈ వెనుకనున్న పరిగెను ఏరుకొనకూడదు అది పరదేశులకు తండ్రి లేని వారికి విధవరాండ్రకునూ ఉండవలను నీవు ఐగుప్త దేశమందు దాసుడువా ఇంటివని జ్ఞాపకము చేసుకొనుము అందుచేత ఈ కార్యము చేయవలనని నీకు ఆజ్ఞాపించుతున్నాను